నమస్తే మిత్రులారా, ఇప్పుడు ఈ వీడియోలో మీ ముందుకు రావడానికి గల కారణాలు నేను ఏంటంటే, ఈ మధ్య కాలంలో పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లాయర్స్, అదే న్యాయస్థానంలో పనిచేసే లాయర్లు అందరూ కూడా నిరాహార దీక్షలు, అదేవిధంగా ర్యాలీలు, ధర్నాలు చేస్తూ ఉన్నారు. దీనికి గల కారణాలు ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ భూ టైటిలింగ్ యాక్ట్ 2023ని అనే యాక్ట్, అంటే 512 జీవో నెంబర్ 512ను రద్దుపరచాలని వాళ్ళు పూర్తిగా న్యాయస్థానంలో ప్రభుత్వం ఆ జీవోని తెచ్చింది. ఇది తప్పు, ప్రజలకు మోసం జరుగుతుంది అని ఈ మధ్యకాలంలో ధర్నాలు చేస్తూ ఉన్నారు. దాన్ని రద్దుపరచాలని కాసి కూడా ఇప్పటి వరకు మనం ఎప్పుడైనా కానీ ఏదైనా సమస్య వస్తే న్యాయస్థానం దగ్గరికి మనం ప్రజలైతేనేమి, ప్రతిపక్షాలు అయితేనేమి, ఏవైనా కానీ ప్రభుత్వం తెచ్చే జీవోకు వ్యతిరేకంగా ప్రతిపక్షాలు, ప్రజలు, లేదంటే ఇతర ఇతర ప్రజా సంఘాలు, పార్టీలు వీటన్నిటిని కలుపుకొని ఒక కోర్టుకు అప్పీల్ వేయడానికి, అంటే హైకోర్టులో అప్పీల్ వేస్తాం. కానీ ఇప్పుడు ఈ జీవో ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ 512 కోసం న్యాయస్థానంలో పనిచేస్తున్న లాయర్లే ఈరోజు హైకోర్టుకు ఆ జీవోను రద్దుపరచాలని హైకోర్టుకు వెళ్ళడానికి గల కారణాలు ఏంటి, హైకోర్టు దీనికి ఎలాంటి తీర్పిస్తుంది ఏంటి అనేది తీర్పుల కోసం కంటే ముందు ఈ దీని మీద ఇదే 500 జీవో నెంబర్ 512 సంబంధించి పూర్తిగా ఇప్పటి వరకు చాలామంది చాలా రకాలుగా విశ్లేషించారు. అదేవిధంగా చాలామంది కూడా దీన్ని పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు పెట్టడం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చెప్తుంది, ఆ జీవోలో ఏముంది ఏంటి అనేది కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసినారని నేను అనుకుంటున్నాను. కానీ నాకు తెలిసిన వరకు మాత్రం పూర్తిగా అంటే ఆ జీవోలో ఏముంది ఏంటి, వాళ్ళు ఏం మారుస్తామంటున్నారు. ఈ మధ్య కాలంలో హైకోర్టు కూడా దీనిని సవరించాలని వీళ్ళు కోరడం జరిగింది. ఎవరైతే లాయర్లు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ కోర్టులో ఉన్న న్యాయస్థానానికి సంబంధించి పూర్తిగా సవరించాలని తెలియజేయడం జరిగింది. అయితే దీంట్లో ఏం సవరించవచ్చు ఏంటి అనేది ఈ జీవోకి సంబంధించి వివరాలను నెక్స్ట్ వీడియో చెప్తాను. కానీ ఈ జీవో మాత్రం న్యాయస్థానానికి ఒక సవాల్గా మారనున్నది. ఎందుకంటే ఇప్పటి వరకు న్యాయస్థానానికి ప్రజలు వీళ్ళందరూ పోయేవాళ్ళు, కానీ ఇప్పుడు న్యాయ అధికారులే, న్యాయంలో పనిచేస్తున్న లాయర్స్ వీళ్ళందరూ కూడా ఈ జీవోను వ్యతిరేకిస్తూ కోర్టుకు వెళ్ళారు. ఇది ఎందుకు న్యాయస్థానానికి, న్యాయానికి, ప్రజలకు, న్యాయస్థానానికి అంటే ఇది ఈ జీవో అనేది న్యాయ వ్యవస్థను భంగం కలిగించింది అనేది లాయర్ల వాదన. న్యాయ వ్యవస్థను కానీ న్యాయ వ్యవస్థనికి పూర్తిగా ఆపోజిట్గా ఉంది ఈ జీవో. ఈ జీవోకు న్యాయస్థానానికి సంబంధం లేనట్లు తీసుకొచ్చారు. ఇదంతా కూడా న్యాయస్థానం, ప్రతి న్యాయస్థానంలో ప్రతిదీ కూడా ఇక్కడ ఉన్న ప్రతిదీ కూడా న్యాయస్థానానికి అటాచ్ అయి ఉంటుంది అనేది లాయర్ల వాదన. అదేవిధంగా ఈ జీవో వల్ల ప్రజలకు న్యాయస్థానానికి ఎలాంటి సంబంధం లేకుండా చేస్తున్నారు అనేది వీరి వాదన. కానీ న్యాయస్థానం ఇప్పటి వరకు సివిల్ కేసులు అంటే ఏవైతే ల్యాండ్ సంబంధించిన కేసులు ఉన్నాయో న్యాయస్థానం త్వర త్వరగా పూర్తి చేయడం లేదని కాసి ప్రభుత్వము అందుకోసమే తొందరగా పూర్తి ప్రజలకు సమస్యలను పరిష్కరించి తొందరగా ఇవ్వాలనే ఆలోచనతోనే మేము ఈ జీవోని తెచ్చామని కేసు న్యాయస్థానానికి ఇవ్వడం జరిగింది. అయితే ఈ జీవోను వాళ్ళు తెచ్చిన దానికి ఎందుకు తెచ్చామనేదాన్ని వివరణ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇప్పుడు మాత్రం ఈ విషయాన్ని న్యాయస్థానం ఏవైతే న్యాయస్థానం సివిల్ కోర్టులు ఉన్నాయో ఈ న్యాయస్థానాలు కూడా పూర్తిగా ఇప్పుడు ఎన్ని రోజులకి ఏ కేసులు ఏంటి అనే వివరాలను మనకు న్యాయస్థానం ముందు తీసుకొచ్చే అవకాశాలు ఉంటుందనేది నా అభిప్రాయం. ఇప్పటి వరకు సివిల్ కోర్టులో ఎన్ని రోజులు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రభుత్వం తరపున ఉన్న వాళ్ళు ఏమని కూడా ఇవి ప్రజలకు సివిల్ కోర్టులు అనేది కొన్ని సంవత్సరాలు పడుతూ ఉంది. ఒక కేసు పూర్తి అవ్వాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది. వ్యక్తి చనిపోవచ్చు, వ్యక్తి బతుకుండొచ్చు, లేకపోతే చాలా సంవత్సరాలు పట్టవచ్చు కేసు వేసిన వ్యక్తి. అందుకోసమే ఈ కేసులు ఇలాంటి పరిస్థితి వస్తుందనే ఆలోచనతోనే మేము ఈ జీవోని తీసుకొచ్చి ప్రత్యేక అధికారిని నియమించి కాసి దీని సమస్యను పూర్తి చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. అయితే ఏ జీవో ఏంటి, ఈ జీవో ఏంటి, ఈ జీవో ఏమైనా ముందుందా? ప్రభుత్వం ఏం చెప్తుందంటే ముందు ఈ జీవోకి సంబంధించి పూర్తి వివరాలు ఉన్నాయి, ఇది విషయము, మేము కానీ దీన్ని అమలు చేశాము, చట్టంలోనే ఉంది ఈ సెక్షన్ అంటున్నారు. ఎస్, చట్టంలో ఉంది. వీళ్ళు ఏం చేశారు ఏందనేది నెక్స్ట్ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. ఓన్లీ ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకునింది, దాంట్లో ఏంటి, దాన్ని ఏమేమి ఎలా ప్రాసెస్ చేయాలనే ఆలోచన ఉందో నెక్స్ట్ వీడియోలో ఒక వీడియోలో చెప్తాను మిత్రులారా. అదేవిధంగా ఇది న్యాయస్థానం ఎలాంటి తీర్పిస్తుంది అనేది న్యాయస్థానం న్యాయవాదులు ఇప్పుడు కేసు వేసిన న్యాయవాదులకు కానీ ప్రజలకు కానీ పూర్తిగా ఎలా ఉంటుంది, ప్రభుత్వానికి అనుగుణంగా ఇస్తుందా, ప్రభుత్వానికి లేకుంటే ఆ జీవోను రద్దుపరుస్తుందా అనేదాన్ని పూర్తిగా చూడాల్సిన విషయం ఉంది. అదేవిధంగా ఈ జీవో ప్రజలకు మేలు జరుగుతుంది అంటే న్యాయస్థానం ఎలాంటి తీర్పిస్తుంది, లేదు ప్రజలకు మేలు చేకూరడం లేదు అంటే ఎలాంటి తీర్పు ఇస్తుంది అనేది
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు.
న్యాయస్థానానికి పూర్తిగా ఇప్పుడు జీవో ఏదైతే 512 జీవో ఉందో ఇది పూర్తిగా మన న్యాయస్థానానికే ఒక సవాల్గా మారున్నది. ఈ తీర్పు అనేది ప్రజలకు, లాయర్స్కు, ప్రభుత్వానికి మధ్య పూర్తిగా ఒక సంగీతమైన తీర్పుగా ఉంటుంది. కానీ రానున్న రోజుల్లో దీన్ని ఎలా తీర్పు న్యాయస్థానం ఎలాంటి తీర్పునిస్తుందో వేచి చూడాల్సిన విషయం. కానీ ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రభుత్వం మీరు ఆ జీవోని అమలు చేయడానికి గల కారణాలు ఏంటి, దానికి సంబంధించి పూర్తి సాక్ష్యాధారాలను హైకోర్టు తన ముందు పూర్తి తీసుకురావాలని కాసి ప్రభుత్వానికి ఈ మధ్యకాలంలో జారీ చేసింది. అదేవిధంగా లాయర్లు వేసిన దానికి మీరు ఏమి సమాధానం చెప్తారో కూడా అడగడం జరిగింది. నెక్స్ట్ వాయిదా నెక్స్ట్ మంత్లో వేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ మంత్ నెక్స్ట్ మంత్లో వేయడం జరిగింది. పూర్తిగా దీనిపైన మనకు దీనికి సంబంధించి పూర్తి వివరాలను న్యాయస్థానం ఎలా చేస్తుంది అనే దాన్ని వేచి చూడాల్సిన విషయం. అదేవిధంగా ఈ జీవో ఏంటి ఏమి అనేది పూర్తిగా న్యాయస్థానం వివరాలు ఏంటి, లాయర్లు కోరింది ఏంటి అనేది పూర్తిగా నేను నెక్స్ట్ వీడియోలో వివిడిగా చూపిస్తాను మిత్రులారా. ఇప్పటితో సమాప్తం. Prime10 News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ లైక్ చేయాలని ప్రతి వీడియో మీ ముందుకు తీసుకొస్తామని తెలియజేస్తున్నాను.